హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఇవాళ అయితే మేము వదిన కాడే ఉన్నాం కదా. ఇంక ఇంటికి మూడో రోజు అండి వచ్చి అయితే పొద్దున లేచి వదినేమో ఇంకా బట్టలు ఉతికి అయితే తోమేసింది. ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకున్నాము. ఇంక ఇద్దరం కలిసి పంపు వస్తుంటే బట్టలు మొత్తం ఉతికేసామండి. దోశలు పోస్తే దోశలు అలానే కొబ్బరి చట్నీ చేస్తే దోశలు తిన్నాం అనమాట. ఇంక బాగా ఇప్పుడే సెంటర్కి వెళ్ళి చికెన్ తీసుకొచ్చాడు. మా సుహాసిని అయితే జర్నీ ఎక్కువ చేసేసి ఇంకా జలుబు చేసిందండి. ఇంకా రాత్రి వెళ్ళి మందులు తీసుకొచ్చారు. ఇప్పుడే చక్కగా నీళ్ళు పోసుకొని బట్టలు పెట్టేసుకుంది అనమాట.
ఇటు సుహాసిని సరిగా అమ్మాయి చాలా చాలాసేపు అవుతుంది, ఇంకా రాలేదు.
కొట్టుకెళ్ళిందండి వదిన. అయితే పులావ్ చేస్తానంది. ఇంక బావా పులావ్ వద్దులే ఎండకాయి ఎందుకని చెప్పాము. ఇంకా ఈ మొత్తం మసాలా దినుసులు తీసుకురావడానికి వెళ్ళింది.
ఏ ఇంకా రాలేదు, వెళ్దాంపా.
పదండి కొట్టుకాడికి వెళ్దాం.
కొట్టి ఇక్కడేగా ఇంటి వెనకాల.
అవును
ఇంట్లో పని మొత్తం అయిపోయినాయా?
అయిపోయింది. ఇందాక లేడు అన్న, ఈ మందు కొట్టి వెళ్ళాడు.
బావలేడుగా సిన్ బావా వస్తానండి మరి.
కాసేపు అంటే వస్తాడు.
మళ్ళీ మనం 3 గంటల నుంచి ప్రయాణం వెళ్ళాలి ఇంటికి.
వెళ్ళాలి.
ఇప్పుడేనండి. ఇంకా అన్న పోయి చికెన్ తీసుకురా పో, చికెన్ అన్నా లేకపోతే నీకు మటన్ తెచ్చుకుంటావో చేపలు తెచ్చుకుంటావో ఇష్టం అని చెప్పేసి ఇంకో డబ్బులు ఇచ్చింది. అయితే ఇక్కడేమో మనకి ఫిష్ కానీ ఏమైనా మటన్ కానీ తేవాలంటేనేమో గుంటూరు వెళ్ళాలి. మనం చికెన్ అయితే ఇక్కడ తెచ్చుకోవచ్చు పల్లపాడులో దగ్గర 1 కిలోమీటర్ అయితే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఓకేనా, మన బండి అక్కడ ఉంది. కొట్టిదే రాజీ ఏంది
ఆకే రోజు చెప్పింది వీడియోలు బాగుంటే మీ అన్నయ్య వెళ్ళి
హాయ్ చెప్పండి అంటే
వద్దులే వద్దులే,
రోజు మనం లాగ్ చూస్తూ ఉంటానంటండి. సరే తీసుకున్నాం మరి మొత్తం సరుకులు.
అన్నీ తీసుకున్నా. చెట్టు చూపిస్తారా?
ఏ చెట్టు పామాయను కూడా.
గులాబీ చెట్టు.
ఇంట్లో వాళ్ళు ముగ్గురే ఉన్నాను.
ఓకేనండి, మా బావల ఇల్లు అది, ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. అయితే మన వినుకొండలో ఇది గుంటూరులో వెళ్ళి గులాబీ మొక్క ఒకటి కొనుక్కొచ్చుకుందంట 100 రూపాయలు పెట్టి. ఇంకా మొక్క ఎప్పుడన్నా పువ్వు బాగా వచ్చిందన్న చూపిస్తా పదని చెప్పేసి చూపిస్తుంది. ఇంకా మా బావల ఇంటి వెనక బ్యాక్ సైడ్ ఇది. ఆ జామ చెట్టు కూడా మీదేనమ్మా?
ఎర్రకాయ లోన ఎర్రంగా ఉండిద్ది.
ఏ కాయలు లేవుగా ఇంకా.
ఎందుకు వెనక వచ్చినప్పుడు కోసుకుంది అంటలా?
ఎప్పుడు తిన్నాను ఇంతవరకు, నేను ఎప్పుడు తిన్నా ఒక కాయ కూడా.
నువ్వు కాదు మేము.
కోసుకుని తింటున్నారా? మా ఆశ్రిత కోసం గులాబీ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో, ఆశ్రిత లాగుంది గులాబీ పువ్వు కూడా. నీకేనా పువ్వు?
అది
కూర్చో.
నీకు కాదు నా కూతురికి అది.
వాళ్ళ అమ్మాయి పెట్టుకొని పోయిద్దండి ఈరోజు.
మా అమ్మాయి పెట్టుకుంటుంది. సరేనా, సాయంత్రం వద్దాంలే మరి.
అది కాదు కాయలు
పువ్వు మాత్రం చాలా బాగుందండి గులాబీ పువ్వు. అది రోజ్ కలర్ కాదు, ఇది లైట్ ఎల్లో, లైట్
చెప్తాను.
పైన లోన వైట్ అను పైన
వైట్ది.
చాలా బాగా వచ్చింది.
ఎగురు కూడా వస్తుంది మా అమ్మ.
ఎగిరేస్తుంది. ముందు రోజుల్లో ఇంకా ఆశ్రిత పూలు దాకా పెట్టిద్ది, అటు ఒక పిల్లకి ఇటు ఒక పిల్లకి రెండు పూలు పెట్టిద్ది, గులాబీ పూలు.
ఈరోజు స్కూల్కి పనకుండా చేశారు మా అమ్మాయిని.
ఇంక ఈరోజు ఒకరోజు అని చెప్పేసి మా వాడితో ఆట ఆడుకోవాలని చెప్పేసి పంపించలేదండి.
ఇది ఆ పిల్లని తీసుకో.
సుహాసినినా? ఏ
సుహాసిని రెడీ అయింది. మా అబ్బాయిని చేసి బొట్లు ఎటు పెట్టిందా మీ అమ్మాయి?
కాయలు పోయేది
జాంకాయలు ఇంక మరి
అదే కాయ పోయాయి.
బా ఏంది వాళ్ళు కోసుకొచ్చుకో.
ఏ కాయమా? ఏడుంది?
పండింది, నేను కొడతాను.
పండిందా? అల్లగా అదే అది నాకు రెండు పోయి టేస్ట్ చేద్దాం.
రెండు ఉన్నాయి.
జరగాలంటున్నారు, చూద్దాం.
పండితే ఎర్రంగా ఉంటాయి.
సరే వెళ్దాం బాగుంది మరి, ఇంకా లేట్ అవుతుంది.
చెట్టు అంతా తొడిగింది.
మరి ప్యాజులు వేడి కింద పడేసి అనుకుంటా.
పిల్లలు
పిల్లలతోనే సరిపోతుంది పాపం. ఇంటి పని అది చెప్తా.
అబ్బాయి
ఏమో షాప్లో అందరూ వచ్చి కొనుక్కుంటారు.
ఏంటి అన్నయ్య కల్లా తేనా? ఏ చూపి ఎంత కేజీ?
అర లీటర్ బాటిల్ 200.
అర లీటర్ బాటిల్ 200. ఇప్పుడు కొట్టుకొచ్చిందేనా?
తీసిందే.
తీసుకో.
తేనంట ఇప్పుడే తీసుకొచ్చారంట.
ఎంత అంట?
అర లీటర్ 200 అంట.
సుబ్బోడు పోతే కొట్టుకొస్తారు.
మన ఇంటికి చాలా దొరుకుతుంది పండి.
ఎవరు రాని మా ఇంటి ముందే కొనుక్కుంటే.
కుక్కలా?
రెండు వండుకున్నాయి రాత్రి.
విశ్వాసమైన కుక్కలు.
ఏం నువ్వు కొన్నావా?
ఇదే
మా ఇప్పుడు ఏం చేస్తున్నారు చెప్పండి తొందరగా రెసిపీలు.
మేము ఏదో చేసి
ఈ నైట్లు మీరు చేయకపోతే చక్కగా పడిచేరు కట్టుకొని బ్లాగ్ తీయచ్చుగా. అంత ఓపిక లేదులేండి ఈ పిల్లల మీద గోల గోలకి అసలుకి వీళ్ళకి.
చెమటలో పుట్టెత్తున్నారు ఫ్యాన్స్ మమ్మల్ని. నీళ్ళు కూడా తాగలేదు.
అది కొంచెం వాడు అది ఏమంటాడు, ఆమె ఏమో కొంచెం స్ప్రైట్ అనిద్ది, బడి అంటారు, అదంటారు ఇదంటారు.
అది
హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా.
హాయ్ మమ్మీ ముద్దు పెట్టు.
అబ్బో అబ్బో.
అబ్బా ఏమైనా మిషన్ ఆపా లేట్ అయింది.
పలావ్ నువ్వు ఒక్కదాన్ని చేస్తాను అంటున్నావుగా.
ఆహా చదువుతాను ఉండు, దాంట్లో వేసి వెళ్తాను. లైట్ రో
చూడు దాని కింద పోయింది. అగ్గి పెట్టి వెళ్ళేరా వదినా ఉందరా.
వస్తున్నా.
అవును, అది దాంట్లో ఇవాళ వేసారుగా. ఏదైనా కరెంట్ కుక్కర్లో బిర్యానీ చేస్తా పలావు.
దీంట్లో ఫ్రై చేసి రైస్ కుక్కర్లో ఎసురు వాటర్ పోసుకొని ఇది ఫ్రై అయ్యేలోగా ఈ నీళ్ళు తెలుస్తూ ఉంటాయి. ఈ ఫ్రై దాంట్లో వేసుకున్నాక తెలితే రెండు బియ్యం వేసుకోవచ్చు. ఇంకా బాగుంది,
అందుకో బియ్యం కూడా నానబెట్టేసా.
బాగుంది.
మొత్తం ఫ్రై చేయాలి మరి పలావ్ దీంట్లో మొత్తం.
నేను ఎప్పుడు సండే సండే అంతే చేసేది.
సండే సండే చేస్తావా?
మా పిల్లలకు రోజు ఉండాలి ఆదివారం.
ఇక రాదా.
ఓకేనండి, ఇంకా నూనెలో మసాలా దినుసులు మొత్తం వేసేసుకున్నాము.
ఉల్లిపాయలు
ఉల్లిపాయ పచ్చిమిర్చి
మా ఆయన బాగా ఇష్టం పలావ్.
బాగా ఆహా, బాగానే ఫుడ్ ఛాలెంజ్ చేయాలి అటు ఇలా.
ఓ పక్కన కూర పెట్టారు అది ఇంకా
కర్రీ చేసాం దాన్ని.
అది కూర చేసి ఏగుతా ఉంటా.
చూసి నేను కూడా తెచ్చుకోవాలి.
చూసి బాగా ఉపయోగపడుతుంది. ఎటైనా పోయినా స్విచ్ వేసుకుంటే ఇక ఎటైనా పోయినా కూడా అన్నం పెట్టిపోయాను అదే స్విచ్ పడిద్ది. మా ఆడదో వచ్చిన దాకా ఏం కాదు, వేడిగానే ఉండిద్ది అన్నం. ఆగనే మామూలుగా.
దాంట్లో ఏగదుగా ఇంకా.
ఆహా, ఇంక దాంట్లో ఏమి ఆగదు. తెలుస్తాయి బాగా.
అంటే పచ్చి వాసన పోవడానికి మనం నూనెలో వేపుకుంటాం అంతేగా.
అంతే. దీంట్లో అంటే స్టక్ అవుతా ఉండిద్ది, అది కరెంట్ ఉండదు. అదే దాంట్లో వేసుకుని వేపుకుంటే బాగుండు.
మొత్తం అయితే ప్రిపరేషన్ చేసుకున్నాను కదండి. చికెన్లో అయితే ముందుగా అయితే సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి.
అలా అడుగుతున్నాను. అది చూడ్డానికి తెల్లంగా ఉందిలే.
ఫ్రై అయినాక రంగు వచ్చిందిలే.
చూద్దాం మరి, వద్దామా? అందుకే అయిపోతామా? అదిగో మంగ.
హాయ్ మాము, హాయ్.
కిందకి
వామ్మో, ఇవన్నీ నాయి. అడి బాబాయ్ మామ పడుతుందో కావేరా.
బొమ్మ నాదంటుందా? ఏ.
అత్త.
మొక్క చూపి.
చాలు. మొత్తం అయితే ప్రిపరేషన్ చేసుకున్నాను కదండి. చికెన్లో అయితే ముందుగా అయితే సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి.
లైవ్ అడుగుతున్నాను.
ఉండండి.
చూడడానికి తెల్లంగా ఉందిలే.
ఫ్రై అయినాక రంగు వచ్చిందిలే.
చూద్దాం మరి, చూద్దామా? అదిగో మంగ.
హాయ్ మాము, హాయ్.
కిందకే ఉంది.
వామ్మో, ఇవన్నీ నాయి.
బొమ్మ నాదంటుందా?
అడి బాబాయ్ మామ పెడుతుందో కావేరా.
ఏ.
అత్త.
మొక్క చూపి.
చాలు.
సరేనండి, రీసెంట్గా అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి. చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా? పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా? ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.